విషయం విను, మనం గుడికి వెళ్తాం, అందరూ యాత్రలు దూర దూర యాత్రలు చేస్తారు, చేసి ప్రయాణం చేసి అలసట చెంది ఆ వ్యయప్రయాసాలు పడుకుంటూ యాత్రలు చేస్తాం. యాత్రలు చేసినప్పుడు ఒక ఇరవై నాలుగు గంటలు కానీ, రెండు గంటలు కానీ, మూడు గంటలు కానీ మనం లైన్లో నిలబడతాం దర్శనానికి. లైన్లో నిలబడి మనం దేవుడి ముందుకు వెళ్ళగానే మనం దేవుణ్ణి చూడం, కళ్ళు మూసుకొని మొక్కుతాం. మరి నిదర్శనం ఏంటి? మనం అంత దూరం నుంచి వేలు వేలు ఖర్చు పెట్టుకొని శరీర శ్రమ పడుకుంటూ ఆయాస పడుకుంటూ మనం క్యూ లైన్లో నిలబడి అంత దూరం నుంచి వంద కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల దూర ప్రయాణం చేసి భగవంతుని దగ్గర రెండు గంటలు వెయిట్ చేసి నిలబడి మనం భగవంతుని ముందు వెళ్ళి మనం మొక్కుతున్నాము. ఒక క్షణం చూపిస్తారు. ఆ క్షణం మాత్రంలో నువ్వు ఎట్లా చూస్తున్నావు భగవంతుని? కళ్ళు తెరిచి చూడరు, ఎవ్వరు చూడరు. ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒకసారి మనస్సుతోటి ఒకసారి గమనించుకోండి. ఎప్పుడైనా మన గర్భగుడిలోకి వెళ్ళి కళ్ళు తెరిచి మొక్కినమా అని. కళ్ళు తెరిచి ఎవ్వరు మొక్కం. గుడిలోకి వెళ్ళంగానే మనము కళ్ళు మూసుకొనే మొక్కుతాం. దాని అర్థం ఏంటి? అక్కడికి వెళ్ళంగానే మనం కళ్ళు మూసుకొని మొక్కుతాం అంతే. దాని అర్థం ఏంటంటే కళ్ళు మూసుకుంటేనే నీకు భగవంతుడు కనిపిస్తాడు నీ లోపల. కళ్ళు తెరిస్తే నామరూపాలన్నీ కనిపిస్తాయి. నామరూప రహితుడు భగవంతుడు. నామం అంటే నామరూప క్రియలు ఏమీ లేవు, నిర్మలం, కేవలం ప్రకాశం. ఆ ప్రకాశ స్వరూపాన్ని అనుభవించాలంటే నువ్వు కళ్ళే మూసుకోవాలి. అంత పెద్ద శక్తిని నువ్వు ఈ చర్మ మాంసం కళ్ళతోటి చర్మ చక్షుతోటి చూడలేం. అంతర్ముఖం అవ్వాలి మనస్సుతోనే. నిరాకారాన్ని నిరాకారమే దర్శిస్తుంది. మనసు నిరాకారం, మనసుకే అనుభవానికి వస్తుంది భగవంతుడు. మరి లోపల దర్శిస్తేనే మనం అరే మనం గుడికి వెళ్ళినప్పుడు భగవంతుడు ఏడుకొండల స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా మొక్కుతున్నప్పుడు మన కళ్ళు ఇట్లా ప్రశాంతంగా కళ్ళు మూసుకుంటాం, మూసుకొని మొక్కుతాం. ఎందుకు కళ్ళు మూ మూసుకుపోతాయి అంటే ఆడ నిదర్శనం గమనించాలి. కళ్ళు మూసుకుంటున్నాం అంటే అంతర్ముఖం అవ్వాలి, మన లోపలనే దేవుడుండు. నువ్వెప్పుడు కళ్ళు మూసుకొని నీ దృష్టిని బయట కోనియకుండా అంతర్ముఖమైందో నీ దృష్టి, అప్పుడు నీకు లోపల నీ లోపలనే భగవంతుడు ఉంటాడు. నీ లోపల భగవంతుడు అర్థమైతే నీకు బయట ఉన్న విగ్రహంలో ఉన్న భగవంతుడు నీకు అర్థమవుతాడు. అందుకనే బయట దేవాలయాలు పెట్టిరు. ఆ దేవాలయాల నుండి స్ఫురణ పొందాలని. అర్థమవుతుందా? ఇది రహస్యం. మన లోపల భగవంతుని తెలుసుకుంటే బయట ఉన్నదంతా భగవతత్వమే అని తెలుస్తుంది. అందుకని ఇంట్లో గెలిచి బయట గెలవాలి మన పెద్దలు చెప్పారు.